79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా వచ్చిన ఢిల్లీ నుంచి డాక్టర్ చంద్రశేఖర్ గారికి, వారి సతీమణి గారికి, మరియు వేదిక మీద ఉన్న జిల్లా ఐవీఓ జిల్లా అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ గారికి, మరియు సత్యమేవ జయతే ఫౌండర్ నాదెండ్ల బాలకృష్ణ గారికి, ఈ వార్డు మాజీ కౌన్సిలర్ కొండపనేని పద్మ నాగేశ్వరరావు గారికి, మరియు మాజీ కౌన్సిలర్ బత్తినేని 17వ వార్డు హనుమంతరావు గారికి, మరియు చందా నిర్మలా గారికి, వేదిక మీద ఉన్న వాళ్ళకి, వేదిక ముందున్న వాళ్ళకి అందరికీ నమస్కారాలు. ఐవీఓ ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ జెండా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఒక నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నేను చైర్మన్ గా ఉన్నప్పుడు ఈ జెండా ఇక్కడికి మా ఆధ్వర్యంలో దీన్ని స్థాపించడం అనేది నాకు చాలా గర్వంగా అనిపించింది. నెక్స్ట్ అంటే ఈ 100 అడుగుల జెండాలు అక్కడక్కడ చాలా చోట్ల కడుతుంటారు, కానీ దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అంటే వీళ్ళు మనకి ముందుండి నడిపించి మన దేశ రాష్ట్ర బార్డర్ లో సైనికుల ద్వారా ఏర్పాటు చేయబడది ఇది. దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే అక్కడక్కడ కంపెనీలు వాళ్ళు కానీ ఎక్కడన్నా వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, వీళ్ళు ప్రత్యేకంగా సైనికుల ద్వారా ఏర్పడిన జెండా ఇది. దీనికోసం చాలా మధుసూదన్ గారు కానీ, ఐవీఓ ఫ్యామిలీస్ నాగేశ్వరరావు గారు వాళ్ళు కానీ నేను చూస్తున్నా గత సంవత్సరం నుంచి చాలా కష్టపడ్డారు, దీనికి ఒక గుర్తింపు తెచ్చారు. ఈ గుర్తింపు ఎక్కడ వరకు ఉందంటే మొన్న మేము అలీగఢ్ వెళ్ళాము ఢిల్లీ దగ్గరలో, అక్కడ ఈ సైనికులందరికీ సన్మానం జరుగుద్ది ఇయర్ లో ఒక రోజు. వెళ్ళినప్పుడు నేషనల్ ప్రెసిడెంట్ గారు మన కోదాడ వచ్చారని 2-3 సార్లు వచ్చారు. మన ఇన్ని రాష్ట్రాలు ఉండగా మన భారతదేశంలో ఒక్క తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా కోదాడ గురించి అక్కడ చెప్తుంటే చాలా ఆనందం వేసింది మాకు. ఆ పదాలు వింటుంటే ఎక్కడో ఉన్న సూర్యాపేట కోదాడలో ఐవీఓ జెండా ఏర్పాటు చేసామని ప్రెసిడెంట్ గారు చెప్తుంటే చాలా గర్వంగా కూడా అనిపించింది మనకి. ఇలాంటి ఒక రోజు మనకి వచ్చింది, ఇక్కడ స్థాపించిన ఇంత మంచి పేరు తీసుకొచ్చినందుకు ముందుగా మా కోదాడ ప్రజలందరి తరపున మధుసూదన గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత ఉందాతనాన్ని తీసుకొచ్చిన సత్యమేవ జయతే నాదెండ్ల సార్ ఏంటి మీది భాస్కర్ అని పోతుంది. బాలకృష్ణ గారికి ఈ ప్రత్యేకంగా, అందులో మా ఫ్యామిలీ మెంబర్ కూడా ఏంటి ఈ రోజు ఇట్లా వచ్చింది, ఇందాక ఎవరో తప్పు పలికారు, అదే మైండ్ లో పడ్డది. బాలకృష్ణ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదే విధంగా ఈ కోదాడిని కూడా మంచి అభివృద్ధి పథంలో తీసుకురావాలని మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు కూడా, అంటే ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు కానీ కాకపోతే కొంచెం చెప్పాల్సి వస్తుంది కొన్ని విషయాల వరకే, చాలా ముందుకు తీసుకోవడానికి వాళ్ళు ముందంజలో ఉన్నారు. మంచి అంటే ఒక నేషనల్ ప్రెసిడెంట్ గారు కూడా ఏ విధంగా ఆలోచిస్తున్నాడో కోదాడ, మన సూర్యాపేట జిల్లా కోదాడని, అదే విధంగా ఈ రోడ్డు గురించి కూడా మొన్న ప్రస్తావన వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా ఏదున్నా మేము ముందుండి నడిపిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ర్యాలీ ఇంత మంచిగా సక్సెస్ అయినందుకు ఇందులో పాల్గొన్న అందరికీ, రైతులకు కానీ, యూత్ పిల్లలకు కానీ, ఈ స్వాతంత్ర దినోత్సవం ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీకు కూడా సార్, ఢిల్లీ నుంచి మా కోదాడ వచ్చి ఇక్కడికి మాకు ప్రత్యేకంగా నిలిచినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. Thank you అండి.
Thank you, madam.